హాయ్ అండి, welcome to N K J vlogs.
ఇక చూడండి, మనం ఎలా గోరింటాకు ఎలా చేసుకుందామో చూద్దాము. ఇంకొకటి అండి, అందరికీ తెలిసే విషయమే. ఇక్కడ చూడండి, బాగా నాకు అసలు చాలా కష్టమైపోయిందండి గోరింటాకు దొరకడము. అసలు చాలా చోట్ల చెట్లు కొట్టేశామని చెప్పారు. మా మమ్మీ ఎలానో తీసుకొచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము చిన్నగున్నప్పుడైతే గోరింటాకు ఎర్ర కావడానికి పెనం మీద ఒక ఐదు ఆరు లవంగాలు వేసుకొని బాగా పొగకి పెట్టుకునేదాన్ని అనమాట, ఎర్రగా అయ్యేకి. ఇక చూడండి, దీంట్లోకి కొంచెం చింతపండు వేసేసుకొని, కొంచెం చింతపండు వాటర్ ఒకటి వేసుకోండి, మిక్సీ వేసేసుకోండి, పేస్ట్ చేసేసుకోండి. అన్నట్టు ఎవరైతే గోరింటాకు పెట్టుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఆషాఢమాసంలో గోరింటాకు ఆకు పెట్టుకుంటారు కానీ శ్రావణమాసం కూడా పెట్టుకుంటారు. ఇంకొకటి అండి, నాకు చాలా ఇష్టం అండి గోరింటాకు ఆకు అంటే ఇష్టము. నాకు వచ్చండి పెట్టుకోవడానికి. మెహందీ కోన్స్, అరబిక్ అరబిక్ కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ అన్నీ పెట్టుకుంటాను. కానీ నాకు ఎందుకో ఇదే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇట్లా గోరింటాకు ఆకు అంటే చాలా ఇష్టము. ఇక చూడండి, గోరింటాకు బాగా చూడండి, బాగా ఎర్రగా పండింది, మమ్మీ చూపిస్తుంది. ఇంకొకటి అండి, ఇది గోరింటాకు చాలా మంచిది కదండి. ఇప్పుడు ఆషాఢమాసంలో శ్రావణమాసంలో పెట్టుకుంటారు పిల్లలు, ఖచ్చితంగా కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఇంకొకటి ఏమంటారంటే, పెళ్ళాం పెట్టుకుంటే మొగుడు పైన ఎంత ప్రేమ ఉందని చెప్పి పెట్టుకుంటారు. మొగుడు కూడా పెళ్ళాం మీద ఎంత ప్రేమ ఉందని మొగుడు పెట్టుకొని చూపిస్తాడనమాట. అన్నట్టు ఇంకోటి విషయం ఏం తెలుసా అండి, నా కొడుకు కూడా నిన్న గోరింటాకు పెట్టుకున్నాడండి చేతికి. పెట్టుకుంటే తర్వాత ఏం చెప్తాడంటే వాడు, అమ్మ నేను ఎందుకు పెట్టుకున్నాను తెలుసా, నీకు నాకు నాన్న నా నీకు నా నాన్నకి నా మీద ఎంత ప్రేమ ఉంది చూద్దామని చూసాను పెట్టుకున్నానమ్మా, ఎర్రగా అయింది చూడమ్మా అని చూపించాడనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన పెడుతున్నాడండి మెహ గోరింటాకు. శ్రావణమాసంలో కూడా మళ్ళీ పెట్టుకుంటారండి, ఆషాఢమాసం పెట్టుకుని శ్రావణమాసం పెట్టుకుంటారు. కానీ ఎప్పుడన్నా మెహందీ కోన్స్ పెట్టుకుంటామండి, ఫంక్షన్స్ కానీ అక్కడ పెట్టుకుంటాము. కానీ గోరింటాకు చాలా రేర్ అని దొరికేది. విలేజ్లో చాలా బాగా దొరుకుతుందండి. ఇక్కడ అన్నీ కొట్టేసారు చెట్లన్నీ, చాలా కష్టం అయిపోయింది మాకు దొరికేకి. చాలా వెతికి వెతికి మా మమ్మీ తీసుకుని వచ్చింది. చాలా హ్యాపీ అనిపించిందండి. అందరం పెట్టుకున్నాం గోరింటాకు. ఎవరైనా పెట్ ఎవరు పెట్టుకున్నారో నాకు కమెంట్ చేయండి. చూసారా అండి ఎంత బాగా పెట్టడం మా హస్బెండ్. ఇక్కడ చూడండి పెట్టేశాడు. ఇంకొకటి అండి, మాది షార్ట్ వీడియో అప్లోడ్ చేసాము, దాంట్లో ఉంది చూడండి మా వీడియో మొత్తం, అక్కడ చూడండి మీరు. మా కొడుకు కూడా చూడండి పెట్టుకున్నాడు ఎలా కూర్చున్నాడో.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.